Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైసీపీ ఎమ్మెల్యే చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో ఒక్కసారిగా ఇక్కడ బాగా వైరల్ అవుతున్నాయి. ఇంతటికి వైసీపీ ఎమ్మెల్యే చేసిన కామెంట్స్తో ఒక్కసారిగా ఏపీ రాజకీయాలు అయితే కొంత పెను దుమారాన్ని కూడా సృష్టించేటువంటి అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన, బీజేపీ ఈ పార్టీలు ఏవైతే సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఏదైతుందో దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు పోరుబాట పట్టిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే వైద్య విద్యార్థులు ఉదాంతం దీనికి ఒక తోడైంది. ఇప్పటికే దీనిపైన వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సైతం స్పందించారు. విదేశాల్లో మెడికల్ కోర్సులు పూర్తి చేసినటువంటి విద్యార్థులపైన పోలీసులతో దాడులు చేస్తారా అంటూ కూడా నిలదీశారు. అయితే నేషనల్ మెడికల్ కౌన్సిల్ గ్రేడ్ లైన్స్ అంటే లైన్స్ ప్రకారం వాళ్ళంతా ఇక్కడ ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేషన్ ఎగ్జామ్లో ఉత్తీర్ణులైన తర్వాత ఇక్కడ ఇంటర్న్షిప్ పూర్తి చేసిన ఎందుకు పర్మనెంట్ రిజిస్ట్రేషన్ నంబర్ ఇవ్వట్లేదని కూడా నిలదీశారనమాట. అయితే ఇంటర్న్షిప్ పేరుతో దీర్ఘకాలం వెట్టి చాకరీ చేయించుకుంటూ ప్రైవేటు మెడికల్ కాలేజీలకు లాభం చేకూర్చేలాగా ఆ ఉద్దేశపూర్వకంగానే వీరిని పర్మనెంట్ రిజిస్ట్రేషన్ నంబర్ ఇవ్వలేకపోవడం వాస్తవం కాదనేసి కూడా ప్రశ్నించారు. తమ పిల్లలు డాక్టర్లుగా చూడాలని తల్లిదండ్రులు అప్పు చేసి ఆస్తులు అమ్మి తమ పిల్లల్ని విదేశాలకు పంపించారని, వాళ్ళంతా కష్టపడి చదువుకొని కోర్సులు పూర్తి చేశారని కూడా చెప్పుకొచ్చారు. ఓకే, అలాంటి వారి కెరియర్ను నాశనం చేయడం ఎంతవరకు సమంజసం అని కూడా ప్రశ్నించారు. వారిని నిరుత్సాహపరచాలనేది ప్రభుత్వం ప్లాన్లో భాగం కాదా అని కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిలదీశారు. అయితే డాక్టర్లు కావాలనుకున్నటువంటి పిల్లలు విదేశాలకు వెళ్ళి చదువుకొని ఇబ్బందులు లేకుండా ఇక్కడికి మన రాష్ట్రంలో ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి 17 మెడికల్ అంటే 17 కాలేజీలకు వాటి ద్వారా 2500 సీట్లను తీసుకువచ్చేలా కూడా గతంలో తమ ప్రభుత్వం పనులు చేసి అందులో 5 కాలేజీలు ప్రారంభించిందని కూడా జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు చేశారు. దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులు తాజాగా ఈ అంశం పైన ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖరరావు స్పందించారు. రాష్ట్రంలో అన్ని వర్గాలు ఆందోళన బాట పట్టారని పేర్కొన్నారు. అయితే ఇక్కడ టీడీపీ కూటమి ప్రభుత్వ వైఫల్యాలతో రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఉద్యమాలు తలెత్తుతున్నాయని చెప్పుకొచ్చారు. ఇది వరకు ఇక్కడ ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులు కావచ్చు, అలాగే బదిలీలపైన, అలాగే ఉపాధ్యాయులు, సచివాలయ ఉద్యోగులు ఆందోళన బాట పట్టారని కూడా తాటిపర్తి చంద్రశేఖర్ అయితే చెప్పుకొచ్చారు. ఈ ఆందోళన ఇతర విభాగాల వారు కావచ్చు, శాఖలకు సంబంధించినటువంటి ఉద్యోగులు సైతం చేపట్టే అవకాశం లేకపోలేదని కూడా ఇక్కడ చంద్రశేఖర్ అని తోటపాటి చంద్రశేఖర్ అయితే చెప్పుకొచ్చారు, జోస్యం చెప్పారు. ఇక 3 డిఏలు పెండింగ్లో ఉన్నాయని కూడా, అలాగే పే రివిజన్ కమిటీ ఏర్పాటులో తీవ్ర జాప్యం నెలకొందనేసి కూడా ఆయన గుర్తు చేశారు. అయితే పదోన్నతులతో పాటుగా పదవీ విరమణ బెనిఫిట్స్ కూడా ప్రభుత్వం విడుదల చేయట్లేదని కూడా పేర్కొన్నారు. సరెండర్ సెలవులు కూడా వంటి సమస్యలు ఉన్నాయని చెప్పుకొచ్చారు. మరి ఏడాది అంతా చంద్రబాబు తప్పిదాల అంటే తప్పినటువంటి హామీల పైన రాష్ట్ర మొత్తం కూడా ఒక ఉద్యమాంధ్రగా మారడం ఖాయమనేసి కూడా చెప్పుకొచ్చారు. మహా అంటే ఇంకొక ఏడాదిలో పాటు చేసిన ప్రజల్లో నుండి కూడా కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత తీసుకురావడానికి ఇదొక మన వైసీపీ పార్టీ ప్లాన్ చేస్తుందా? ఉద్యమం బాట వెనక హామీలు నిజంగా నెరవేర్చట్లేదా? హామీలు ఇచ్చినటువంటి హామీలు వెంట వెంటనే నెరవేర్చకపోవడం ఇక్కడ కూటమి ప్రభుత్వానికి మైనస్ కాబోతున్నాయా? ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు దీనికి సంబంధించి మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.